Hi friends, welcome back to Sayad Raziya channel. అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. మీరు అనుకున్నవి ప్రతి ఒక్కటి జరగాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్స్ ఏంటో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. రాగి సంగటి ప్రిపేర్ చేశాను. దీనిలోనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ అండి. నెక్స్ట్ దీనిలోనికి ఘీ, అదే నెయ్యి అంటారు కదండి, నెయ్యి కూడా అండి. ఈ మూడింటి కాంబినేషన్ అనేది చాలా చాలా బాగుంటుందండి. కరెంట్ పోయింది. ఇప్పుడు ఈ విధంగా ముద్ద పెట్టుకొని దీనిలోనికి నెయ్యి వేసుకొని నెక్స్ట్ ఈ విధంగా మనము చట్నీ కూడా యాడ్ చేసుకొని తింటే కనుక చాలా చాలా బాగుంటుందండి. మేమైతే చిన్నప్పుడు ఇదే విధంగా చేసుకొని తినేవాళ్ళము. ఓకేనండి, మీలో ఎంతమందికి ఈ విధంగా చేసుకొని తినేది ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, మా పిల్లలు కూడా తినేస్తున్నారు, ఇద్దరు తినేస్తున్నారు. మా పిల్లలు చట్నీతో తినడం లేదు, పెరుగు వేసుకొని తింటున్నారు మా పిల్లలు ఇద్దరు. ఓకేనండి, ఈ వీడియో ఇప్పుడే ముద్ద తినేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. నేను ఎప్పుడు ముద్ద తిన్నా కానీ మా జేజీ వాళ్ళు గుర్తొస్తారండి. మా జేజీ ప్రిపేర్ చేసిన ముద్ద అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఓకేనండి, ఇప్పుడైతే నేను butter milk అనేది తాగేస్తున్నాను. ఎందుకంటే చలువ చేస్తుంది కదండి, కొద్దిగా వేడిగా తిన్నాం కాబట్టి butter milk కంపల్సరిగా తాగాలి. నెక్స్ట్ సన్నగా అవ్వడానికి నేనైతే ఒక టిప్ అనేది చెప్తానండి. అదేమిటంటే ఈ బటర్ మిల్క్ను మనం డైలీ తాగుతూ ఉంటే కనుక మన పొట్ట అనేది తగ్గుతుందండి. చాలా హెల్తీగా ఉంటామండి. ఎప్పుడైనా సరే మనం బటర్ మిల్క్ని తాగుతూ ఉండాలండి. ఓకేనండి, ఈరోజు వీడియో ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.